Hello మమ కిష్కింధపురి రివ్యూ. బాక్సాఫీస్ దగ్గర మంచి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న హీరోల్లో ఒకరైన బెల్లంకొండ శ్రీనివాస్ నటించిన లేటెస్ట్ మూవీ కిష్కింధపురి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చేశాడు. రెగ్యులర్ కమర్షియల్ టచ్తో కాకుండా డిఫరెంట్గా ట్రై చేసి ఈ సినిమాతో ఎంతవరకు అంచనాలను అందుకున్నాడో తెలుసుకుందాం పదండి. ముందుగా కథా పాయింట్ విషయానికి వస్తే హీరో హీరోయిన్స్ ఇద్దరు కలిసి కొత్తగా థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకునే వాళ్ళతో గోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ ప్లేస్కి తీసుకువెళ్తారు. క్రమంలో ఒక పాత సువర్ణమాయ అనే రేడియో స్టేషన్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులన్నీ తారుమారు అవుతాయి. అనుకోకుండా కొందరు చనిపోతారు. దీని వెనుక ఉన్న మిస్టరీ ఏంటి, హీరో దీన్ని ఎలా కనిపెట్టాడు, ఆ తర్వాత కథ ఏమైంది అన్నదే మొత్తం మీద కథా పాయింట్. ఓవరాల్గా కథా పాయింట్ ఇది వరకు వచ్చిన హారర్ మూవీస్ లానే ఉన్నప్పటికీ కొన్ని డిఫరెంట్ ఎలిమెంట్స్ని ట్రై చేశారు సినిమాలో. ముఖ్యంగా సౌండింగ్ సినిమాకి major plus point and thrill feel అయ్యేలా చేసే కొన్ని హారర్ ఎలిమెంట్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. సినిమా మొదట్లో టేకాఫ్ అవ్వడానికి కొంత టైం పట్టినా కూడా తర్వాత ఆసక్తి కలిగించే సీన్స్తో మెప్పిస్తూ సాగింది. ఇంటర్వెల్ ఎపిసోడ్ చాలా బాగా వచ్చింది. దాంతో సెకండ్ హాఫ్ పై అంచనాలు పెరిగిపోగా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వడం ఆసక్తిగా స్టార్ట్ అయినా మధ్యలో కొంచెం డ్రాగ్ అయింది. మళ్ళీ కొన్ని మంచి సీన్స్ పడ్డాక క్లైమాక్స్ రొటీన్గా అనిపించేలా ఎండ్ అయింది. క్లైమాక్స్ మరింత బాగా రాసుకొని స్క్రీన్ ప్లే ఇంకా టైట్గా మార్చుకొని ఉంటే సినిమా మరో రేంజ్లో ఉండేది. ఉన్నంతలో బెల్లంకొండ శ్రీనివాస్ మరోసారి మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. ఫీల్డ్ పర్ఫార్మెన్స్తో మెప్పించాడు. ఈసారి అనుపమ కూడా తన రోల్ వరకు బాగా నటించి మెప్పించింది. మిగిలిన యాక్టర్స్ ఉన్నంతలో పర్వాలేదు అనిపించారు. సినిమా సంగీతం ఓకే అనిపించగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం కొన్ని సీన్స్కి ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది. అలాగే సౌండ్ కూడా కొన్ని చిన్న చిన్న మూమెంట్స్కి కూడా బాగా హైలైట్ అయింది. ఎడిటింగ్ అండ్ స్క్రీన్ ప్లే మరీ ఎఫెక్టివ్గా లేదు కానీ ఉన్నంతలో పర్వాలేదు. సెకండ్ హాఫ్లో కొంచెం డ్రాగ్ అయింది కానీ లెంత్ తక్కువ అవ్వడంతో మరీ ఎఫెక్టివ్గా ఏమీ అనిపించలేదు. సినిమా ఆటోగ్రఫీ మెప్పించగా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఆకట్టుకున్నాయి. డైరెక్టర్ ఎంచుకున్న పాయింట్ని మొదట్లో టేకాఫ్కి అలాగే క్లైమాక్స్కి అనుకున్న రేంజ్లో చెప్పలేకపోయాడు. కానీ మిగిలిన సినిమా మొత్తం కూడా అంచనాలను చాలా వరకు అందుకున్నాడు. మరి బెల్లంకొండ శ్రీనివాస్ రాక్షసుడు రేంజ్లో కాకపోయినా కూడా రీసెంట్ టైంలో తన నుండి వచ్చిన సినిమాల్లో మాత్రం చాలా బెటర్గా అనిపించింది ఈ సినిమా. ఎలాంటి ఓవర్ the top scenes వైపు వెళ్లకుండా హానెస్ట్గా హారర్ అండ్ థ్రిల్లర్ అనిపించే సినిమాలు ఇష్టపడే ఆడియన్స్కి సినిమా బాగా నచ్చుతుంది. రెగ్యులర్ ఆడియన్స్కి సినిమాలో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా లెంత్ తక్కువ అవ్వడంతో పెద్దగా బోర్ ఫీల్ ఏమవ్వదు. ఈజీగా ఒకసారి చూడొచ్చు.